డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీలో సగానికి పైగా కాంగ్రెస్ నాయకుల బంధువులు, మద్దతుదారులకే ఇండ్లు కేటాయించారని vemulawada బీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీలో పేదలకు న్యాయం జరగలేదని ఆరోపిస్తూ ఆదివారం బీఆర్ఎస్ నాయకులు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ vemulawada లో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీలో పారదర్శకంగా లేని ఇండ్ల పంపిణీలో ఖచ్చితంగా న్యాయపరమైన పోరాటం చేస్తామని, నిర్మాణం సగంలోనే ఉండగా కేవలం రానున్న మున్సిపల్ ఓట్ల కోసం మాత్రమే పంపిణీ చేయడం సరికాదని అన్నారు. నిరుపేద ప్రజల పట్ల ప్రేమాభిమానం ఉంటే నిర్మాణాలు పూర్తి చేసి ఇచ్చి ఉంటే తాము పూర్తి స్థాయిలో స్వాగతించే వాళ్ళమని, ఇండ్ల పంపిణీలో పూర్తిగా అవకతవకలు జరిగాయని ఆరోపించారు. ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా పంపిణీ జరగలేదని, అన్ని సామాజిక వర్గాలకు రిజర్వేషన్ల ఆధారంగా పట్టాల పంపిణీ జరగాల్సి ఉండాలని, అధికారులు కూడా ఇందులో తప్పులు చేశారని, దీనిపై సమాధానం చెప్పాల్సి ఉంటుందని, నిరుపేదల పక్షాన ఖచ్చితంగా పోరాటం చేస్తామని అన్నారు. నిరుపేద ప్రజల పట్ల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే గత ప్రభుత్వం సేకరించిన పదిహేను ఎకరాలను లేఅవుట్ చేసి నిజమైన లబ్ధిదారులకు కేటాయించి నిజాయితీ నిరూపించుకోవాలని అన్నారు. ఈ సమావేశంలో మాజీ సెస్ డైరెక్టర్ రామతీర్థపు రాజు, క్రాంతి, నిమ్మశెట్టి విజయ్, ముద్రకొల వెంకటేశం, నాయకులు వాసాల శ్రీనివాస్, వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చెల్మెడ లక్ష్మీనరసింహ గారి నాయకత్వం, చెల్మెడ లక్ష్మీనరసింహ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
ఆ ఇందిరమ్మ కమిటీ సూచించిన వ్యక్తులకే, అంటే వాళ్ళ వార్డులో దాదాపు డెబ్బై మంది, ఎనభై మంది, యాభై మంది లబ్ధిదారులు ఉంటే ఇలా మీరు ఒక ఐదుగురికే కేటాయించడం జరిగింది. ఆ కేటాయించడం కూడా నామినేషన్ పద్ధతిలో, అంటే నా ఇష్టం వచ్చినోనికి, నా బంధువుకు, నా అన్నకో, నా తమ్మునికో, నా బావకో, నా బామ్మర్దికో, కాంగ్రెస్ పార్టీలో పనిచేసే కార్యకర్తలకో, కాంగ్రెస్ పార్టీకి ఉన్న విధేయులకో ఇవ్వడం జరిగింది. ఇది ఎంతవరకు సబబని అంటున్నాం మేము. ఇలా మీరు ఇచ్చిన విధానంలో ఆ లబ్ధిదారులను మేము తప్పుపడుతున్నాం. లబ్ధిదారులు చాలా నిరుపేదలు, మీరు ఇచ్చిన మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాం. కానీ మరి అదేవిధంగా వార్డులో ప్రతి వార్డులో యాభై మంది లబ్ధిదారులు ఉన్నారు. ఆ యాభై మంది లబ్ధిదారులు అందరినీ ఒక డ్రా చేసి ఆ డ్రాలో మీకు ఇక నూట నలభై నాలుగే ఇచ్చారు, నూట నలభై నాలుగు చిట్లు తీర్రి వాటుకు నిజమైన లబ్ధిదారులకు ఎన్నుకునే అవకాశం ఉంటుంది. కానీ మీరు చేసిన ప్రక్రియ చాలా బాధాకరం వస్తుంది. ఇలా అధికారులను కూడా మేము క్వశ్చన్ అడుగుతున్నాం.
గౌరవ అధికారులు మరి ఇలా చట్టం పరిధిలో పనిచేయాల్సి వస్తుంది. చట్టం పరిధిలో పనిచేస్తేనే మీకు రేపు భవిష్యత్తు ఉంటుంది. ఇలా ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వానికి గొడుగు పట్టుతురు మీరు, కానీ తప్పు అంటున్నాం మేము. ఖచ్చితంగా చట్టాలను ఉల్లంఘించి చేస్తే రేపు బాధ్యులు మీరైతారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో మా కేటీఆర్ గారు ఇచ్చినప్పుడు మరి ఎక్కడ ఎంత పారదర్శకంగా ఇచ్చారో మేము ఇంతకుముందుకు చెప్పడం జరిగింది. మరి ఈ పారదర్శకత మరి గౌరవ ఎమ్మెల్యే గారు చేయడం లేదని చెప్పి మేము ఆరోపించడం జరుగుతుంది. ఇవాళ మీరు నూట నలభై నాలుగు మందే కాదు, అసలు పట్టణంలో ఎంతమంది లబ్ధిదారులు సెలెక్ట్ అయ్యారు పట్టణంలో? మరి గతంలో ప్రజాపాలన అప్లికేషన్ పట్టణం ప్రజాపాలన అప్లికేషన్ ఇస్తే మరి ఐదు రోజులు నాలుగు రోజులు మీరు విడతల వైజ్గా వార్డు వైజ్గా చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఎంతమంది లబ్ధిదారులను గుర్తించడం జరిగింది? మరి మీరు ఎన్ని విడతలుగా లబ్ధిదారులకు నిజమైన లబ్ధిదారులకు మరి జాగాలు కేటాయిస్తారని చెప్పి చెప్తున్నాం తెలియజేస్తున్నాం. మరి ఈ నూట నలభై నాలుగు మంది లబ్ధిదారులు కూడా మరి ఆర్టీసీ డిపో పక్కన మా ప్రభుత్వం కట్టిందన్నారు, మీరే అంటున్నారు. గత ప్రభుత్వం ఏడు కోట్ల నిధులు శాంక్షనే, రెండు కోట్ల ఖర్చు పెట్టిరు, ఇంకా ఐదు కోట్లు కట్టిస్తామని చెప్పి అంటురు. కానీ ఇవాళ నిజమైన లబ్ధిదారులు వాళ్ళు పేదలు, వాళ్ళకు ఒక్క రూపాయి కూడా లేదు, వాళ్ళ దగ్గర తిందామంటే తిండికి లేదు. కానీ నీ ప్రభుత్వం పరంగా ఐదు కోట్లు పెట్టుబడి తీసుకొచ్చి కట్టించి డబుల్ బెడ్రూమ్ ఓపెనింగ్ చేస్తే బాగుండని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇలా అక్కడ కూలిపోయే దశ కొన్ని ఉన్నాయి, అక్కడ మరమ్మతు చేయలేదు. జీ ప్లస్ టూ అన్నారు. ఇలా మీరు డ్రా తీసిన విధానం సంతోషకరం, మేము డ్రా తీసిన దాన్ని తప్పుపడుతున్నాం. ఏది జీ ప్లస్ టూలో నూట నలభై నాలుగు మందికి గ్రౌండ్ ఉంటారా, ఫస్ట్ ఉంటారా, సెకండ్ ఉంటారా, దాన్ని మేము స్వాగతిస్తున్నాం. కానీ నిజమైన లబ్ధిదారులకు మీరు ప్రభుత్వం ద్వారా నుంచి డబ్బులు స్వీకరించాలి, డబ్బులు తెచ్చి కట్టించి వాళ్ళకు ఇల్లు ఓపెనింగ్ చేసి నీ ఇంట్లో ఫోటో పెట్టుకోరి, నీ అద్దనం. కానీ వాళ్ళ చేతి మీద వాళ్ళ నెత్తి మీద వాళ్ళ చేతి పెట్టినట్టు చేయడం చాలా తప్పు.
నిన్నటి రోజున vemulawada గౌరవ శాసనసభ్యులు మరి ఇందిరమ్మ ఇల్లు డబుల్ బెడ్రూమ్ అని చెప్పి ఏదైతే నూట నలభై నాలుగు ఇండ్లకు లబ్ధిదారులను ఎంపిక చేసే విధానాన్ని బీఆర్ఎస్ పార్టీ పట్టణ శాఖ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి దానిలో కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులకు వారి కుటుంబ సభ్యులకు దాదాపు ఈ నూట నలభై నాలుగులో ఫిఫ్టీ పర్సెంట్ దాకా వాళ్ళ కుటుంబ సభ్యులకు వాళ్ళ మద్దతుదారులకు ఇవ్వడం జరిగింది. మేము దీనిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి వాటిలో ఐదుగురికి చొప్పున ఇచ్చుకుంటూ అందులో మరి వారి కుటుంబ సభ్యులకే ఇచ్చి నిజమైన లబ్ధిదారులకు అన్యాయం చేయడం జరిగింది. మరి గతంలో కేసీఆర్ గారి గవర్నమెంట్లో మరి డిపో దగ్గర నూట నలభై నాలుగు ఇళ్లకు మరి పిల్లర్లు వేసి మరి స్లాబ్లు వేసి ఉంచితే ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో లబ్ధి పొందాలనే ఆలోచనతోని మరి కొంతమంది నిజమైన లబ్ధిదారులకు ఇచ్చి మరి ఫిఫ్టీ పర్సెంట్ దాకా కాంగ్రెస్ పార్టీ నాయకులకు వారి మద్దతుదారులకు ఇవ్వడం జరిగింది. అయ్యా ఒకటే అడుగుతా ఉన్నాం, మరి గత ప్రజాపాలన మరి ఇంతకుముందు చెప్పినట్టు మరి రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ప్రజాపాలనలో దరఖాస్తు తీసుకున్నప్పుడు మరి ఆ లబ్ధిదారులను మీరు ఎంపిక చేసి ప్రకటించడం జరిగింది. మరి ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అంత ఆతృత ఎందుకు? మరి ఆ పార్టీ నాయకులే మరి మొదలుగా తీసుకొని ఏదో ప్రజలను పిచ్చోళ్ళు చేయాలని చెప్పి వాళ్ళను వాళ్ళు ఎంపిక చేసుకున్న తర్వాత ఏదో A A B G plus one టూకి వాళ్ళు లబ్ధిదారుల ఎంపిక అని చెప్పి వారిని కడుపునిండోనికే ఇంకా అన్నం పెట్టినట్టు వివరించడం జరిగింది. చర్చ జరుగుతూ ఉంది. మరి అయ్యా నాకు రాలేదు, నేను కొన్నేళ్ళ నుంచి అని చెప్పి మా నాయకుల ఇళ్ళకి వచ్చి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నాయకుల ఇళ్ళకి ఇచ్చారు, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇచ్చారని బాటంగా చెప్తా ఉన్నారు. మరి ఇది సరైన పద్ధతేనా? మీరు ఇచ్చే విధానంలో ఈ ఇందిరమ్మ కమిటీ సభ్యుల ఆలోచనను మీరు అమలు చేస్తే మాత్రం ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని మిమ్మల్ని మీకు బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ.
నేను సూటిగా vemulawada నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని, కాంగ్రెస్ పార్టీని నేను ఒకటే ప్రశ్నిస్తున్నా. కాంగ్రెస్ అంటే కాలయాపన, కాంగ్రెస్ అంటే కాజేసుడు అనే దానికి నిదర్శనమే vemulawada అభివృద్ధి అని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే గుడి ముందు మరి నెల పదిహేను రోజులు కావస్తుంది, గుడి ఆలయ అభివృద్ధి అని పేరు చెప్పి మరి డిస్మెంట్లింగ్ జరిగింది. మరి ఇప్పటి వరకు ఆ డిస్మెంట్లింగ్ జరిగినటువంటి డబ్రిష్ని, ఆ యొక్క వేస్టేజ్ని కూడా తొలగించుకోకుండా మరి కాలయాపన చేస్తున్న దానికి నిదర్శనం మరి ఆ డిస్మెంట్లింగ్, రోడ్ వైండింగ్. అలాగే మరి నూట నలభై నాలుగు మంది లబ్ధిదారులు అని మరి డబుల్ బెడ్రూమ్కు సెలెక్ట్ చేయడం జరిగింది. దయచేసి నేను ఎమ్మెల్యే గారిని సూటిగా ప్రశ్నిస్తున్నా, మరి ఎస్సీ ఎస్టీలను రిజర్వేషన్ పరంగా నిరు నిరుపేదలైనటువంటి వారిని కానీ, ఒంటరి మహిళలైనటువంటి వారిని కానీ, వికలాంగులైనటువంటి వారిని కానీ మరి వారికి ఏమన్నా కేటాయించిర్రా? మరి కేటాయిస్తే ఎన్ని కేటాయించారు అనేది కూడా తెలియాల్సిన అవసరం ఉంది. పథకాలు అనేటి ప్రజా ప్రజలకు అందించేటువంటి రొటీన్ అయినటువంటి పద్ధతి. ఏ ప్రభుత్వం ఉన్నా పథకాలను ప్రజలకు మరి నిరుపేదలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలను ఏ ప్రభుత్వమైనా కొనసాగిస్తుంది. మరి మా ప్రభుత్వం తీసుకున్నట్టయితే ఈ యొక్క నియోజకవర్గానికి రెండు బైపాస్లు నిర్మించినాం, వంద పడకల ఆసుపత్రి కట్టినాం, ప్రతి నియోజకవర్గానికి మరి ఒక మెడికల్ కాలేజ్ కట్టినాం. చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు ఈ కాంగ్రెస్ పార్టీ ఒక నియోజకవర్గంలో కానీ లేదా ఇంకెక్కడ ఏ జిల్లాలో కానీ ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ అనేది లేదు. కాళేశ్వరం నుంచి నీళ్లు లేక ఏదో దాని మీద ప్రభగండం లేపి మరి ఇప్పుడు మన మిడ్ మేనర్లో చుక్క నీరు లేకుండా జరిగింది. రైతులు అల్లాడుతున్నారు. దాని మీద సాధించండి దృష్టి, రైతాంగాన్ని మీద సాధించండి. ఎంతసేపు పలకలు పెట్టి రిబ్బన్లు కట్ చేసి కాలయాపన చేసి ప్రజలకు మసిమూసి గారగా గారడి చేస్తే ప్రజలు అంత పిచ్చోళ్ళేం గారు, ఎవరికి వారు చైతన్యవంతులేరు, అన్ని విషయాలను గ్రహిస్తున్నారు. ఏ ప్రభుత్వం ఏం చేసింది, మరి ఏ నాయకుడు ఏం చేస్తున్నాడు అనేది పూర్తిగా మరి ప్రజలు అబ్జర్వ్ చేస్తున్నారు. దయచేసి నేను ఒకటే హెచ్చరిస్తున్నాను, చెప్తే చేయండి, లేకపోతే మానుకోండి. ప్రజలను మోసం చేసే విషయాలు, ప్రజలను తప్పుదెబ్బ పట్టేసేటువంటి విషయాలను దయచేసి మానుకోండి అని నేను కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తున్నాను.